ప్రభుత్వ ఆసుపత్రిలో మెడికల్ కళాశాల ప్రిన్సిపల్ జోక్యం పెరిగిపోతుందని, అసలు మెడికల్ కళాశాలకు ప్రిన్సిపాలా లేక ఆసుపత్రికి సూపరింటెండెంటా అని ఏఐఎస్ఎఫ్ పెద్దపల్లి జిల్లా కార్యదర్శి రేణుగుంట్ల ప్రీతం ప్రశ్నించారు. రామగుండం మెడికల్ కళాశాల ప్రిన్సిపల్ని వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తూ అఖిల భారత విద్యార్థి సమైక్య ఆధ్వర్యంలో సోమవారం మెడికల్ కళాశాల ఎదుట నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ పెద్దపల్లి జిల్లా కార్యదర్శి రేణుగుంట్ల ప్రీతం మాట్లాడుతూ రామగుండం మెడికల్ కళాశాల ప్రిన్సిపల్ వారంలో మూడు రోజులు మాత్రమే కళాశాలకు వస్తున్నారని, మిగతా రోజుల సంగతి మాకు తెలియదని విద్యార్థులు చెప్పారని ఆయన అన్నారు. ప్రధానంగా విద్యార్థులకు పాఠాలు బోధించడానికి సరిపడు ప్రొఫెసర్లు లేనప్పటికీ ప్రిన్సిపల్ పాఠాలు బోధించకుండా, ప్రొఫెసర్ల కొరతపై దృష్టి పెట్టకుండా విద్యార్థుల భవిష్యత్తును అంధకారంలోకి నెట్టేసే విధంగా వ్యవహరిస్తున్నారని అన్నారు. విద్యార్థులకు నాణ్యమైన పాఠాలు బోధించి పోటీతత్వాన్ని పెంపొందించి తెలంగాణ రాష్ట్రంలోనే రామగుండం మెడికల్ కళాశాలను మొట్టమొదటి స్థానంలో నిలిపి చరిత్ర సృష్టించే అవకాశం ఉన్నప్పటికీ ఇవేమీ పట్టించుకోకుండా మా జీతం మాకు వస్తే చాలు, విద్యార్థుల భవిష్యత్తుతో మాకేం పని అనే విధంగా వ్యవహరిస్తున్నారని, విద్యాబుద్ధులు నేర్పించాల్సిన వారు వారంలో మూడు రోజులు గైరాజరైతే విద్యార్థులకు ఏం సందేశం ఇస్తారని ఆయన విమర్శించారు. అదేవిధంగా అసలు ఈ ప్రిన్సిపల్ మెడికల్ కళాశాల ప్రిన్సిపలా, ప్రభుత్వ దవాఖానా సూపరింటెండెంటా అని ప్రభుత్వాన్ని ఆయన సూటిగా ప్రశ్నించారు. ప్రభుత్వ దవాఖానాలో విధులు నిర్వహించే కొంతమంది దళిత సిబ్బందిని కక్షపూరితంగా సస్పెండ్ చేయటం జరుగుతుందని, ప్రజా దవాఖానాకు ప్రిన్సిపల్కి ఏం సంబంధం ఉందని ప్రశ్నించారు. సస్పెండ్ చేసిన వారికి యుద్ధ ప్రాతిపదికన ఉద్యోగంలోకి తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. నియమ నిబంధనలు పాటించకుండా వ్యవహరిస్తూ ప్రభుత్వ దవాఖానాలో జోక్యం చేసుకుంటున్న ప్రిన్సిపల్ని వెంటనే సస్పెండ్ చేయాలని, ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని, లేకపోతే పెద్ద ఎత్తున ఏఐఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఆందోళన చేస్తామని, కార్యాలయాలను ముట్టడిస్తామని ఆయన హెచ్చరించారు.
రామగుండం మెడికల్ కళాశాల ప్రిన్సిపాల్ గారిని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో కళాశాల ఎదుట నిరసన తెలియజేయడం జరుగుతూ ఉంది. విద్యాబుద్ధులు నేర్పాల్సినటువంటి ప్రిన్సిపాల్ గారే వారానికి మూడు రోజులు హాజరవుతుంది, వారానికి మూడు రోజులు గై హాజరవుతుంది. అసలు విద్యార్థులకు ఏం సందేశం ఇద్దామనుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను. మనకు మన మెడికల్ కళాశాలలో ప్రొఫెసర్ల కొరత ఉన్నప్పటికీ దాన్ని ఏం పట్టించుకోకుండా నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరించడం జరుగుతూ ఉంది. ఈమె అసలుకు ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ గారు మన మెడికల్ కళాశాలకు ప్రిన్సిపాల్నా, దవాఖానా, మన ప్రభుత్వ దవాఖానా సూపరింటెండెంట్ అని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను. ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించమంటే ప్రభుత్వ దవాఖానలో పోయి అక్కడ పెత్తనం చెలాయించడం జరుగుతూ ఉంది. అక్కడ ఉన్నటువంటి కొంతమంది దళిత సిబ్బందిని కూడా తొలగించడం జరుగుతూ ఉంది. అసలుకు ఈమె ఎక్కడ ఏం పని చేస్తుందని చెప్పి మేము అడుగుతూ ఉన్నాము. ప్రభుత్వం కూడా ఇలాంటి ఇలా వ్యవహరిస్తున్నటువంటి ప్రిన్సిపాల్పై చర్యలు తీసుకోవాలని అఖిల భారత విద్యార్థి సమాఖ్యగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము.
ఇంకా ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ఐ నాయకులు గుడిసేల ప్రణీత్, అక్కపాక సాయి, చరణ్, జశ్వంత్, సంజన్, సాయి, సురేష్ తదితరులు పాల్గొన్నారు.